నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం స్ఫూర్తి కిరణం. మనకు అందించిన వారు నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. కారు చీకటిలో కొట్టుమిట్టాడుతున్న వారికి చిన్న కాంతిపుంజం కనబడితే కొండెక్కుతున్న ఆశాదీపం క్రమంగా దేదీప్యమానం కాగలదు. అంధకారంలో అలమటిస్తున్న వారికి మినుగురు పురుగు ఇచ్చే వెలుగు కూడా దారి చూపగలదు. నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిన మనిషికి చిన్న సహాయమే పెద్ద అండ కాగలదు. అల్ప ప్రాణి కూడా మది నిండా ఆశ నింపగలదు. తమ జీవితాలను మేలుకొలుపు తిప్పిన అటువంటి స్ఫూర్తిదాతలకు గురుస్థానం కల్పించిన వారు ఉన్నారు. తనకు ప్రేరణ కలిగించిన ప్రకృతిని, ప్రతి జీవిని గురువుగా భావించారు దత్తాత్రేయుడు. ఆయనకు 24 గురువులున్నట్టు అవధూతోపాఖ్యానం ప్రకటించింది. పంచభూతాలతో పాటు గద్ద, పాము, తేనెటీగ, సాలీడు, చేప, పసిపిల్లాడు, పింగళి అనే వేశ్య మొదలైన వారు ఆయనకు గురువులే అని వారి నుంచి నేర్చుకున్నారని వర్ణించింది. స్ఫూర్తి నింపే వాళ్ళు ఉండాలే కానీ అద్భుతాలు సృష్టించవచ్చనడానికి ఉదాహరణ హనుమ. పక్షి సంపాతి ద్వారా సీతమ్మ జాడ తెలుసుకున్న వానరసేన సముద్ర తీరంలో కూర్చుని ఆలోచనలో మునిగింది. ఎవరెవరు ఎంత దూరం లంఘించగలరో చెప్పుకుని సముద్రాన్ని దాటడం తమ వల్ల కాదని నిరాశపడ్డారు అంతా. దూరంగా కూర్చున్న హనుమ ఇవేవి పట్టనట్టు ఉన్నాడు. అతడి శక్తి సామర్థ్యాలు తెలిసిన జాంబవంతుడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి, గరుత్మంతుడి రెక్కల బలంతో సమానం నీ భుజబలం, పరాక్రమంలో వేగంలో వీరిద్దరూ సమానులు. వాయుదేవుడి అంశతో జన్మించిన నీ బలం, ప్రజ్ఞ, తేజస్సు, ధైర్య సాహసాలు గొప్పవి. ఎగరడంలో నీ తండ్రికి నీవే సాటి. 100 యోజనాల సముద్రాన్ని లంఘించడం నీకు మాత్రమే సాధ్యమంటూ ప్రశంసలతో ముంచెత్తాడు. ఆ మాటలు అమృత వాక్కుల్లా వినిపించి హనుమలో స్ఫూర్తిని, ఉత్సాహాన్ని నింపాయి. అసాధ్యమనుకున్న కార్యాన్ని సుసాధ్యం చేశాయి. తాము కష్టాలు పడినప్పటికీ తమలో కొందరైనా వాటి నుంచి తప్పించుకుని సుఖంగా బతకాలని ఆశించి ఆ దిశగా సాటివారిలో ప్రేరణ కలిగించేందుకు శ్రమించిన ధీరులు ఎందరో చరిత్రలోనూ కనపడతారు. అమెరికాలో జాత్యహంకారం తీవ్రంగా ఉన్న రోజుల్లో బానిసల స్వేచ్ఛ కోసం పరితపించిన ఫ్రెడరిక్ డగ్లస్ అలాంటి వారే. నల్లవారిని మనుషులుగా కూడా చూడని ఆ రోజుల్లో వాళ్ళకి చదువుకునే హక్కు ఉండేది కాదు. ఎవరైనా చదివినా రాసినా వారి బొటనవేలు, చూపుడు వేలు తెగ్గోసేవారు. వారికి చదువు నేర్పిన తెల్లవారికి జరిమానా, కొరడా దెబ్బల శిక్షలు విధించేవారు. అటువంటి దుర్భర పరిస్థితుల్లో రహస్యంగా చదువుకుని బానిసత్వపు కోరల నుంచి బయటపడి వేరే చోటుకు పారిపోయారు డగ్లస్.
బయట నుంచి తోటి బాధితులకు సహాయం అందించారు. డగ్లస్ రగిలించిన స్ఫూర్తితో చదువుకొని అందనంత ఎత్తులకు ఎదిగిన వారు ఎందరో ఉన్నారు. అందుకే ప్రయత్నించి అలసినప్పుడో, ఓటమి అంచుల్లో నిలబడినప్పుడో దిగులు మేఘాలను కమ్ముకోనీయకుండా కళ్ళు విప్పార్చుకొని చుట్టూ చూడాలి. స్ఫూర్తికిరణం ఏదో ఒక పక్క నుంచి ప్రసరించకపోదు, విజయ తీరాలకు దారి చూపకపోదు. సమాప్త్. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.